ఒక తోడేలుకు చాలా ఆకలిగా ఉంది. అది ఒక నదిలో నీరు తాగుతున్న ఒక గొర్రె పిల్లను చూసింది. తోడేలు దానిని ఎలాగైనా తినాలని ఆలోచించింది. అది గొర్రెపిల్ల దగ్గరకు వెళ్ళి, ఓహో, నన్ను మబ్బు చేసేలా నదిని కలవరపెడుతున్నావు అని కోపంగా అడిగింది. గొర్రెపిల్ల భయపడి, మహాప్రభు, దయచేసి నన్ను క్షమించండి. నేను నీరు తాగుతున్న ప్రదేశం మీ ప్రదేశానికి చాలా దూరంలో ఉంది. అంతేకాకుండా నేను మీకన్నా కింద నది ప్రవాహానికి ఉన్నాను అని మెల్లగా చెప్పింది. తోడేలుకు మరొక అబద్ధం ఆలోచన వచ్చింది. ఒక సంవత్సరం క్రితం నీవు నన్ను అవమానించావు అని అంది. గొర్రెపిల్ల అమాయకంగా, అది ఎలా సాధ్యం, నేను అప్పుడు ఇంకా పుట్టలేదు అని చెప్పింది. తోడేలు ఇప్పుడు మరింత కోపంగా, అయితే నీ తండ్రి నన్ను అవమానించి ఉండవచ్చు అని అంది. గొర్రెపిల్ల ఏదో చెప్పబోయేలోపు తోడేలు దానిపై దాడి చేసి తినేసింది. నీతి: దుర్మార్గులకి తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎప్పుడూ ఒక సాకు దొరుకుతుంది. మనం అమాయకులపై దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.